స్వాతంత్రం వచ్చి 78 ఏళ్లు గడిచినా మహిళలపై అత్యాచారాలు ఆగడం లేదంటూ జూనియర్ డాక్టర్లు మండిపడ్డారు. తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్లు కలకత్తాలో డాక్టర్పై హత్య చేసిన ఘటనపై నిరసన తెలిపారు. ఇటీవల కలకత్తాలో లేడీ డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య తిరిగి పునరావృతం కాకుండా మహిళా డాక్టర్లకు సెక్యూరిటీ కల్పించాలని డిమాండ్ చేశారు. కలకత్తాలో దుర్మార్గుడి కామానికి బలైన వైద్యురాలికి న్యాయం చేయాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. సిపిఐ యాక్ట్ అమల్లోకి తీసుకురావాలని, నిష్పక్షపాతంగా సిబిఐ విచారణ చేసి అసలైన దోషులను బయటపెట్టాలని డిమాండ్ చేశారు.
నమస్కారం, నా పేరు నవ్య. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు మేము త్రివర్ణాన్ని ఎగరేసి గర్వంగా జెండా వందనం కొట్టాల్సిన బదులు ఇట్లా రోడ్లెక్కి మేము ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది. మా తోటి మెడికో, మా తోటి మేడంకి ఇలా జరగటం వల్ల మేము భయభ్రాంతులకు గురవటం జరిగింది. ఇంకా సిపిఐ ప్రొటెక్షన్ యాక్ట్ కింద మిగతా వృత్తులతో పాటు డాక్టర్లను కూడా ఖచ్చితంగా చేర్చాలి. ఎందుకంటే ఇతరత్ర వృత్తులతో పాటు డాక్టర్లు కూడా పొద్దున్న 9 నుంచి సాయంత్రం 4 వరకు కష్టపడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా భద్రత కల్పించాలి. డాక్టర్ల మీద జరుగుతున్న ఈ అత్యాచారాలు వెంటనే అరికట్టాలి. నిందితుల్ని, అసలైన నిందితుల్ని పట్టుకోవాలి. ట్రాన్స్పరెంట్ గా ఇన్వెస్టిగేషన్ జరిగి అసలైన నిందితుల్ని బయటికి తీసుకెళ్లి వాళ్ళకి తగిన శిక్ష వేయాలి. అప్పటిదాకా మా పోరాటం ఇలానే సాగుతుంది. అసలైన నిందితులు బయటకు వచ్చేంత వరకు మేము ఇట్లే పోరాడుతూ ఉంటాము. జై హింద్.
ఈ మధ్య వెస్ట్ బెంగాల్లో జరిగిన ఒక ట్రాజిక్ ఇన్సిడెంట్ మనందరికీ తెలుసు. సెకండ్ ఇయర్ పల్మనాలజీలో చేస్తున్న ఒక రెసిడెంట్ని దారుణంగా రేప్ చేసి మర్డర్ చేశారు. ముందుగా వచ్చిన అటాప్సీ రిపోర్ట్ రేప్ చేసి మర్డర్ చేయడం కాదు, మర్డర్ చేసి రేప్ చేసినట్టుగా కూడా ఉంది. అండ్ దాని గురించి ప్రొటెస్ట్ చేస్తున్న రెసిడెంట్స్ అందరూ నిన్న అర్ధరాత్రి 2ంటికి ఒక 1000 మంది వరకు మాబ్ వచ్చి అటాక్ చేసి వాళ్ళను కూడా దారుణంగా కొట్టడం అంతవరకు వెళ్ళింది. దీని గురించి నేషనల్ వైడ్గా ప్రొటెస్ట్ జరుగుతూ ఉన్నాయి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి మేము చాలా ఫైట్ చేస్తున్నాం. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏంటంటే, it's A offence అయినా కానీ సిపిఐ కిందకి వస్తే it will be cognizable and అది నాన్ బెయిలబుల్గా ఉంటుంది.
డాక్టర్స్ ఎందుకు ఇందులో ఇంక్లూడ్ చేయలేదో ఈ సిపిఐ యాక్ట్ లో అర్థం కావట్లేదు. ఒక జడ్జికి కానీ, ఒక పోలీస్కి కానీ, ఆల్మోస్ట్ చాలా మంది గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ సిపిఐ యాక్ట్ లో ఉంటారు, except doctor. Most of the doctors మేము డైలీ ఏదో ఒక విధంగా మెంటల్ గా, ఫిజికల్ గా ఏదో ఒక వైలెన్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. ఇది ఏ ఎక్స్టెంట్ వరకు వెళ్ళిందంటే, తన పనిచేసే వర్క్ ప్లేస్ లో సెమినార్ రూమ్ లో she was brutally raped and murdered, probably murdered and raped also. అదొక గ్యాంగ్ రేప్ అని స్పెక్యులేషన్ కూడా ఉంది. వచ్చిన అటాప్సీ రిపోర్ట్స్ అన్ని కొంచెం గ్యాంగ్ రేప్ లాగే తెలుస్తూ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్, ఈరోజు మనం 78th Independence Day celebrate చేసుకుంటూ ఉన్నాం. ఇండిపెండెన్స్ డే రోజు మనము ఫ్లాగ్ పైకి ఎగరేస్తాం జనరల్ గా. ఈ రోజు ఒకవేళ ఆ అమ్మాయి వేసుకున్న వైట్ కోట్ ఉంటుంది కదా, అది కూడా ఒక ఫ్లాగ్ తో సమానం. ఆ అమ్మాయి కట్టుకున్న చీర కూడా ఫ్లాగ్ తో సమానం. ఆ చీర, apron, it went down. ఇక్కడ మనమేమో ఫ్లాగ్ పైకి ఎగరేసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. This Independence Day is not at all happy for us. None of our doctors or fraternity, none of us are enjoying this. Urgent గా ఈ కేసుని సిబిఐకి ఆల్రెడీ ఇచ్చారు, బట్ ఇచ్చి కూడా ఆల్మోస్ట్ 24 to 48 hours అవుతుంది. ఎలాంటి ఇందులో ఉన్న ఒక స్కేప్ గోట్ ని తీసుకొచ్చి అక్కడ పెట్టినట్టుగా ఉంది తప్ప, క్లియర్ కట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టు, ట్రాన్స్పరెంట్ గా జరుగుతున్నట్టు ఏం అనిపించట్లేదు. Number 2, Central Protection Act కిందకి అర్జెంట్ గా డాక్టర్స్ ని ఇంక్లూడ్ చేయాలి. Then only these kind of crimes కొంచెం ఆగే అవకాశం ఉంటుంది. Thank you.
నేను డాక్టర్ వినోదిని, ఇక్కడ సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. లేదంటే ఇప్పుడు ఇలా ఒక ఆడమ్మాయికి జరిగింది. Things like this happen every time, every day in our country, and all the culprits are going, they are not being caught, they are not being given enough punishment, capital punishment, nothing is being done. ఇది అలా ఎంత ఈజీగా జరుగుతుందో అంత స్టాటిస్టిక్స్ చూసారనా, ఒక్క నిమిషాలకి, 2 నిమిషాలకి అంత రేప్స్ జరుగుతుంది, అంత మర్డర్స్ జరుగుతుంది. అసలు సేఫ్టీయే లేదు ఇక్కడ. ఇది ఇప్పుడు ఈ జరిగిన ఇన్సిడెంట్ ఎక్కడ బయట ఏమి కాదు, వర్క్ ప్లేస్ లో, where we consider it completely safe, where we come to execute our duties, there it is happening. If things like this happen in our workplace itself, which is not safe at all, how are we supposed to execute our duties without any fear? How will be able to do service to this country or do service to the patients or do our duties without any fear? It is not at all possible. ఇప్పుడు మాకి అసలు మా డ్యూటీ చేయలే, ఫస్ట్ మాకు ప్రొటెక్షన్ కావాలి, ప్రొటెక్షన్ ఖచ్చితంగా కావాలి. అందుకే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి డాక్టర్ మాట్లాడారు. అది ఖచ్చితంగా they have to put forth and they have to announce it for all the medical professionals, because we work day in and day out, not only in the 9 to 5 working jobs, we work in the night also, which is really dangerous for us, considering all these incidents happening all over the country. So we really need protection from the state and the central government to execute our duties without any fear, and the safety is important, safety is first. Thank you.